Mancherial municipal corporation పరిధి RK6 గుడిసెలు, గాంధీనగర్, హిమ్మత్ నగర్, కటిక దుకాణాల ఏరియాలో మాజీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ సిపిఐ అభ్యర్థి మేకల అశ్విని గెలుపు కోసం వాడవాడలా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ సిపిఐ ఉమ్మడి అభ్యర్థి మేకల అశ్విని చెయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే కార్పొరేషన్ అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి జోగుల మల్లయ్య, జిల్లా సమితి సభ్యులు మేకల దాసు, లింగం రవి, కారుకూరి నగేష్, కిషన్ రావు, రవీందర్, మహేష్, రామచందర్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
వస్తే ఒక్క బండి నడవకుండా దృష్టిలో పెట్టుకొని ఫస్ట్.
అమ్మ అందరూ ఓటేసి గెలిపియండి.
మేడం గారికి ప్రత్యేకంగా మనందరి తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ర్యాలీని ఇటు ముందుకు.
12 ఏళ్ల పాలన బీజేపీ ఇవాళ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చి మరి ఒక్క రూపాయి కూడా మన దగ్గరికి ఫండ్ కానీ తెలంగాణకు ప్రతిసారి కూడా మొండి చేయ చూపెడుతుంది. మొన్న బడ్జెట్ లో కూడా తెలంగాణకు రూపాయి ఇయ్యలేదు. ఏవో 3 ట్రైన్లు ఇచ్చినామని చెప్తారు గొప్ప, కానీ ఇంక రూపాయి అనేది ఇస్తలేరు. మనం ట్యాక్సుల రూపకంగానేమో అక్కడ డబ్బులు చెల్లిస్తా ఉన్నాం. కాబట్టి అమ్మ కమ్యూనిస్టులు ఉన్న కొద్ది మందిని మనం కాపాడుకుందాం. వాళ్ళ భాగస్వామ్యం అనేది సమాజంలో అవసరం. నేను నిజానికి కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుండి రాలేదు, కేవలం వాళ్ళు చేసే పోరాటాలను బట్టి నేను చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇవాళ సీట్ ఇచ్చింది, వీళ్ళకు టికెట్ ఇచ్చింది అంటే కారణం వాళ్ళు ఒక సామాజిక స్పృహతోని సమాజంలో అందరు బాగుండాలి, అందరికీ సమాన భాగస్వామ్యం కావాలి అని చెప్పేసి పోరాటాలు చేస్తారు. కాబట్టి వాళ్ళని కూడా మనం కొంచెం నిలబెట్టుకుందాం, గెలిపించుకుందాం. అవుతుంది. ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ RK6 huts ఏరియాలో అంటే ఇంకా కొన్ని రోడ్లు, ఇక్కడ మెయిన్ రోడ్ ఒకటి వేయాల్సింది ఉంది. అది ఇంతకుముందు చాలా సార్లు అక్కడ కొబ్బరికాయలు కొట్టిండ్రు, శంకుస్థాపనలు చేసిండ్రు, కానీ పని కాలేదని చెప్పిండ్రు. తప్పకుండా ఇప్పుడు ఈ పని ఒకటి చేసుకుందాం. ఇంకోటి సింగరేణి ప్రాంతంలో ఇళ్ల పట్టాలు పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంతమందికి ఇచ్చిండ్రు, కానీ అవి ఆ పట్టాలకి మనకు లోన్లు రావు, ఎవరికి అమ్ముకోలేము. ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు తప్పకుండా కృషి చేస్తారు. గతంలో మనకు అతను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు బెల్లంపల్లి ప్రాంతంలో సింగరేణి పట్టాలు ఇప్పించడం జరిగింది. ఆ రోజు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ అప్పుడు మళ్ళీ ఆయన ఎందుకో ఎక్కువ దృష్టి పెట్టలేదు ఇక్కడ పట్టాల గురించి. పోయినసారి కేసీఆర్ గారితో ఇప్పించిండ్రు కానీ అవి నిజానికి ఉపయోగం లేని పట్టాలు అయినా కూడా ఇంకా 60 మందికి రాలేదని చెప్తున్నారు. తప్పకుండా ఈ పట్టాల సమస్య ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతిసారి మాట్లాడుతున్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో, ఎందుకంటే ఆయనే సింగరేణి మంత్రి కాబట్టి తప్పకుండా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అమ్మ, మనకు వాడలలో ఉన్న మౌలిక వసతులు ఏవైతున్నాయో, చెత్త తీసుకుపోవడం కానీ, డ్రైనేజ్ కానీ, మిగతా పనులు ఏవైతే రోడ్లు కానీ, ఈ పనులన్నీ కూడా మన కార్పొరేటర్ అభ్యర్థిని గెలిపించుకుంటేనే మనకు పనులు చేసుకోవడం సాధ్యమవుతుంది. మీ అందరి కోసం కష్టపడి ఆయన హాస్పిటల్ బెడ్లున్నా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతిక్షణం మీ మన నియోజకవర్గానికి పనిచేయాలన్న తపనతోనే అధికారులతో మాట్లాడి ఎక్కడికక్కడ పనులు తను స్థానికంగా లేకపోయినా కూడా పనులన్నిటివి చేయిస్తున్నారు. మనకు దానికి నిదర్శనంగా ఇప్పుడు హాస్పిటల్ రోజు స్లాబులు పడుడు కనిపిస్తూనే ఉంది, కరకట్టల నిర్మాణం జరుగుతూనే ఉంది. అయితే మనకు వాడలలో ఉన్న మన ఇంటి పక్కన ఏం పనులు జరగాలి అన్నది ఇక్కడ ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వీళ్ళు ప్రతిరోజు వాడలు తిరుగుతారు కాబట్టి వాళ్ళ ద్వారానే ఆ పనులు చేపించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాసు గారికి ఓటేసి గెలిపించండి.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ సిపిఐ ఉమ్మడి అభ్యర్థిగా, సిపిఐ అభ్యర్థిగా అశ్విని దాసులుగా మేము పోటీ చేస్తా ఉన్నాం. ఈ 6వ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని గతంలో 17వ డివిజన్ కార్పొరేషన్ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. 5 సంవత్సరాల కాలం ప్రజలను అంటిపెట్టుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం ప్రజల మధ్యలో ఉన్నాం. అదే ఒరవడితోటి ఈరోజు 6వ డివిజన్లో కాంగ్రెస్ సిపిఐ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు బరిలో నిలవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య నీటి సమస్య. ఈ నీటి సమస్య ఇది సింగరేణి ప్రాంతం కనుక బొగ్గు బాయిల నుండి వచ్చేటువంటి నీరు అందకపోవడం మూలాన నీటి ఎద్దడి కొనసాగుతా ఉన్నది. ఆ నీటి ఎద్దడిని నివారించడం కోసం సాధ్యమైనంత మేరకు సుమారుగా 10 బోర్లు వేపేయడం కోసం మేము సిద్ధమవుతా ఉన్నాం. ప్రజలకు అదే హామీ ఇస్తా ఉన్నాం. 10 బోర్లు వేసి ఈ వాడలో నీటి ఎద్దడి లేకుండా చూస్తామని ప్రధానంగా ప్రజల్ని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు 60 ఇండ్లకు రెవెన్యూకు ల్యాండ్ అప్పచెప్పకపోవడం వల్ల సింగరేణి నుండి పట్టాలు ఇవ్వలేదు. వాటిని కూడా పట్టాలు ఎమ్మెల్యే గారి సహకారంతో, ఈ ప్రభుత్వ సహకారంతో అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మురుగుకు సంబంధించినటువంటి శానిటేషన్ సమస్యలను కూడా పరిష్కరిస్తామని, అనునిత్యం ప్రజలతో అంటిపెట్టుకొని ఉంటామని చెప్పేసి ప్రధానంగా తెలియజేస్తున్నాయి. ఇలా మున్సిపాలిటీ ట్రాలీలు కానీ, శానిటేషన్ సిబ్బంది కానీ కొరత లేకుండా చూస్తాం. వీధి లైట్ల ఏర్పాట్లు కానీ ఇట్లాంటి సౌకర్యాలు తీసుకుపోతాం. అంతేకాకుండా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ ఇతరత్ర సౌకర్యాలన్నింటిని కూడా ప్రజల వద్దకు పారదర్శకంగా తీసుకుపోయి అవినీతి రహిత పాలనను ఈ ప్రాంతంలో, ఈ వార్డులో అందిస్తామని తెలియజేస్తాం. 6వ డివిజన్లో మా గుర్తు సిపిఐ కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థిగా కంకి కొడవలి గుర్తు పైన పోటీ చేస్తా ఉన్నాం. సీరియల్ నంబర్ 2 కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రజలందరినీ కూడా కోరుతాం.